ఇప్పుడు ఈ నేరం నాదా ధారావాహిక తొమ్మిదవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ: జాహ్నవి దేవేష్ల వివాహం వైభవంగా జరుగుతుంది. మొదటి రాత్రి తన భర్తకు అన్ని నిజాలు చెప్పేయాలని నిర్ణయించుకుంటుంది జాహ్నవి. ఇటు రెండవ కోడలు హైమ నారాయణ హత్య జరిగింది నిజమేనని జాహ్నవి కొలీగ్స్ చెప్పగా తెలిసిందని ఇందిరమ్మకు ఇతర తోడికోడళ్లకు చెబుతుంది. తరువాత ఏం జరిగింది?
హైమ చెబుతున్న మాటలు వింటున్న మిగిలిన వాళ్ళు పక్కనే పిడుగుపడ్డట్టు అదిరిపడ్డారు. ఏంటి, ఆ నారాయణ హత్య చేయబడ్డాడన్నది నిజమేనా? అంటే మన జాహ్నవి చెప్పింది? గుండె పట్టుకొని కూలబడింది ఇందిరమ్మ. అంటే అది అత్తయ్యగారితో చెప్పినదంతా నిజమేనన్నమాట. దుఃఖంతో గొంతు పూడుకుపోతుండగా ఆ నిశ్శబ్ద నిశీధిలో శబ్దం గది గడప దాటనివ్వకుండా లోగొంతుకతో అన్నది తులసి. అమ్మడు చెప్పింది నిజం అనిపించి ఓవైపు భయం, మరోవైపు పెళ్లి హడావిడి. నాకేం చెయ్యాలో తోచలేదు. సమయం చూసి మీతో ఈ విషయం చెప్పాలని ప్రయత్నించాను. మీ అందరితో ఏకాంతంగా మాట్లాడేందుకు వీలు పడలేదు. ఒకవేళ నారాయణ హత్య గురించి మన అమ్మడు చెప్పింది నిజమే అయితే ఇప్పుడు మన అమ్మడి పరిస్థితి ఏమిటా అని నాలో నేనే మూడు రోజులుగా కుమిలిపోతున్నాను, చిన్నగా ఏడుస్తూ అంది హైమ. దబ్బుమన్న శబ్దానికి అంతా తల తిప్పి చూశారు. నీరజ స్పృహ తప్పి పడిపోయింది. అయ్యో అంటూ అంతా ఆమె చుట్టూ చేరారు. ఇందిరమ్మ వెళ్ళి వంట ఇంటి తలుపు వేసింది. అక్కా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ నీళ్లు తెచ్చి ముఖంపై చల్లి నీళ్లు తాగించి నీరజను పైకి లేపి కూర్చోబెట్టారు. స్పృహలోకి వచ్చిన నీరజ పిచ్చిదానిలా అందరివైపు చూసింది. వినండ్రా, ఇప్పుడు అల్లుడు అతని మేనత్త ఉన్నారు మనింట్లో. అలానే మనింటి మగవాళ్లు కూడా హఠాత్తుగా ఈ విషయం తెలిస్తే ఎలా స్పందిస్తారో ఏమో. జాగ్రత్త, ఎవ్వరూ ఏడవకండి, శబ్దం రానివ్వకండి. నిజం ఏమిటో మనకు పూర్తిగా ఇంకా తెలియదు. ఒకవేళ వాడిని ఎవరో చంపేస్తే సరదాగా మన అమ్మడు మనకా కథ అల్లి చెప్పిందేమో. మనం ఏ విషయం నిజమన్నది నిర్ధారణ చేసుకున్నాకే ఏం చెయ్యాలన్నది ఆలోచిద్దాం. ఎవ్వరూ బెంబేలు పడొద్దు అంది ఇందిరమ్మ.
ఇందిరమ్మ తన ఎనభై ఏళ్ల జీవితంలో ముప్పై ఏళ్లకే భర్తను కోల్పోయి ఆ వయసు నుండే ఎన్నో ఒడుదుడుకులను ఎదుర్కొని తన జీవితాన్ని చక్కదిద్దుకున్న తెలివైన మహిళ. ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో ఎలా వ్యవహరించాలో, ఎంత సంయమనం పాటించాలో ఆమెకు బాగా తెలుసు. తన ముద్దుల గారాల పట్టిని అత్తారింటికి పంపబోతున్నామనే మనోక్లేశానికి తోడు ఎడతెగకుండా నెల్లాళ్లుగా పెళ్లి పనుల్లో తల మునకలై శారీరకంగానూ అలసిపోయి బలహీనంగా ఉన్న నీరజ ఈ షాక్ నుండి కోలుకోలేకపోతోంది. రెండు చేతులతో తల పట్టుకుని గోడకు జారగిలపడింది. నా బిడ్డ చెప్పిందే నిజమైతే చిన్నారి తల్లి ఆ రాత్రి ఒంటరిగా భయంతో సహాయం కోసం ఎంత తల్లడిల్లిందో. ఆ సమయంలో తన వాళ్ళం మనమంతా ఉన్నా అక్కడ ఎవ్వరూ లేని అనాథలా వాడి నుండి తప్పించుకోవడానికి చీకటిలో దిక్కుతోచక ఒంటరిగా పరుగులు పెడుతూ ఎంత వణికిపోయిందో. చీకటంటే భయపడే నా తల్లి లేడిపిల్లలా ప్రాణభయంతో ఎంత విలవిలలాడిందో. అమ్మా అంటూ ఎలుగెత్తి ఆక్రందనలు పెట్టుంటుంది. కాని ఆ సమయంలో నేనిక్కడ హాయిగా నిద్రపోతున్నాను. అంత దారుణ ఘటన్ని మనకు చెబితే మనం తట్టుకోలేమని తనలోనే దాచుకుందేమో పాపం ఇక్కడికి వచ్చేవరకు. కుమిలి కుమిలి ఏడుస్తూ తట్టుకోలేని శోకంతో పూడుకుపోతున్న స్వరంతో అంది నీరజ. అప్పటికీ అది ఆ రోజు రాత్రి ఈ వంటింటిలో నన్ను ఒంటరిగా చూసి, అమ్మా నీకోటి చెప్పాలి అంటూ నాకేదో చెప్పాలని ప్రయత్నించింది పిచ్చి తల్లి. నేనే ఏమీ చెప్పనివ్వక పంపేశాను. పోనీ అత్తయ్యగారు మనందరితో అమ్మడు ఇలా చెప్పిందే అని చెప్పినప్పుడైనా మనం దాన్ని దగ్గరకు పిలిచి అడగాల్సింది. అయ్యో, నేనెంత చెడ్డ తల్లిని! కంటికి మింటికి ఏకధాటిగా కన్నీరు కారుస్తూ ఎక్కిళ్లు పెట్టి ఏడుస్తున్న నీరజకు ఇరువైపులా కూర్చొని అనునయంగా భుజం చుట్టూ చేయివేసిన తులసి హైమల కంటినుండి కన్నీరు ధారలు కట్టాయి. ఊరుకో అక్కా, ఇది నీ ఒక్కదాని తప్పు కాదుగా, మేము ఎవ్వరూ మా మాట నమ్మలేదుగా అంది హైమ అనుసరిస్తూ. అక్కా, చీమకైనా అపకారం చేయని సున్నిత మనస్కురాలు, బొద్దింకను చూస్తేనే బెంబేలెత్తే బంగారు తల్లి, ఒద్దికైన ఆడపిల్ల హఠాత్తుగా వచ్చి నేను ఒకణ్ణి హత్య చేశాను అంటే చటుక్కున మనమెలా నమ్మగలం చెప్పు అంది తులసి. అమ్మడు ఆ రోజే మనకు ఫోన్ చేసి మనల్ని అక్కడికి పిలిచైనా, లేదా తను వెంటనే ఇక్కడికి వచ్చేసి అయినా, లేదా ఏడుస్తూ అయినా విషయం చెప్పుంటే అనుమానించి విచారించేవాళ్లమేమో కదా. కాని అది ఆ సిటీ నుండి వచ్చినప్పటి నుండి అందరినీ మామూలుగా పలకరించి ఇల్లంతా తిరుగుతూ ఆఖరికి రాత్రి తీరికగా నానమ్మ పక్కలో పడుకొని, నానమ్మా నేనో హత్య చేశానే అంటే అది నిజమని నాకు అనిపించలేదే అంది ఇందిరమ్మ దిగులుగా.
సరే, నాకో అనుమానం. అది హత్య చేస్తే పోలీసులకు దానిపై అనుమానం రాలేదా? సాలోచనగా అంది తులసి. ఇన్స్పెక్టర్ వస్తే తను తెలివిగా ఏం తెలీదని జవాబులు చెప్పానని చెప్పిందట అని అత్తయ్యగారు చెప్పారుగా తులసి అంది హైమ. దాని మొహం, దాని తెలివి అదీను. హత్య చేసి తెలివిగా తప్పించుకునేంత చాకచక్యం ఉండేందుకు అంత ప్రొఫెషనల్ కిల్లరా అది అంది తులసి విసుగ్గా. భయంగా ఆమె వైపు చూసింది నీరజ. మరైతే పోలీసులు ఇంకా ఆ కేసు వదిలేసి ఉండరంటావా తులసి? ఇంకా అది ప్రమాదంలోనే ఉందంటావా? అంది వణికే గొంతుకతో బేలగా నీరజ. భయపడకు అక్కా, మనం రేపు అసలేం జరిగింది, మళ్ళీ పోలీసులు అమ్మడినేమైనా కలిశారా, ఇప్పుడు పరిస్థితి ఏంటనేది అమ్మడితోనే మాట్లాడి అన్నీ అడిగి తెలుసుకుందాం అంది ధైర్యం చెబుతూ తులసి. అందరికీ ఆందోళనగా అనిపించింది. పచ్చని దాని జీవితం ఈ సంఘటన వలన ఎటువంటి ప్రమాదంలో పడబోతుందో. ప్రపంచంలోని వేదనంతా ఇందిరమ్మ స్వరంలో వినిపించింది. అందరూ విషన్న వదనాలతో అలాగే కూర్చుండిపోయారు కాసేపు. కొద్దిసేపటి తరువాత తులసి, ఒకటి వినండక్కా, మాన ప్రాణాలకు ప్రమాదం కలుగుతున్న సమయంలో తనను తాను రక్షించుకునేందుకు హత్య చేసుంటే పెద్ద శిక్ష ఉండదు. కాని ఆ హత్య ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందన్నది కనుక్కోవాలి. అలానే ఇన్ని రోజులుగా ఆ విషయం అమ్మడు పోలీసులకు తెలపనందుకు ఎటువంటి ప్రమాదం ఉంటుంది అన్న విషయంపై నాకు పెద్ద అవగాహన లేదు. దుఃఖం నుండి తేరుకొని ముందున్న సమస్యకు పరిష్కారం ఏమిటన్నది ఆలోచించే దిశగా సాగుతున్నాయి వాళ్ల ఆలోచనలు ఇప్పుడు. ఇంతలో దీర్ఘంగా ఆలోచిస్తున్న హైమను చూసి, ఏమాలోచిస్తున్నావు హైమక్కా అంది తులసి. ఏం లేదు, ఒకవేళ నిజంగానే అది చెప్పినట్లు జరిగి ఉంటే, మన పిల్ల అసలే నీతి నిజాయితీ అంటుంటుంది కదా, ఈ విషయం కాస్త అల్లుడుగారితో ఈ రాత్రి చెప్పేస్తే అది అతనికి తెలిస్తే ఏం ప్రమాదమో అని సాలోచనగా అంది హైమ. అయ్యో దేవుడా, అదీ నిజమే, అది ఆ పనే చేస్తుంది. భగవంతుడా, నా బిడ్డ ఏం పాపం చేసిందని దాన్ని ప్రమాదంలోకి నెట్టావు తండ్రి. నీరజ శబ్దం పెద్దగా వినపడకుండా ఆపుకోలేని దుఃఖంతో నోటికి చేతులు అడ్డం పెట్టుకుని బావురుమంది. సరే సరే, తెల్లవారబోతుంది, ఇక మన ఏడుపులాపి ముందెళ్ళి పడుకుందాం గుట్టుగా. మగవాళ్లకు ఏం తెలియనీకండి. అమ్మడు లేచాక దాంతో వివరంగా మాట్లాడుదాం, అప్పుడు ఆలోచిద్దాం ఏం చెయ్యాలో. ఇక వెళ్ళండి. ఇందిరమ్మ తనూ లేచి వెళ్ళిపోతూ కోడళ్లను ఆదేశించింది. ఆ రాత్రి ఆ నలుగురిలో ఎవ్వరికీ నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లారుతుందా, పిల్ల ఎప్పుడు బయటకొస్తుందా అని ఎదురుచూస్తున్నారు అంతా.
తెల్లవారింది. పిన్నా పెద్ద అంతా లేచి ఎవరి పనివాళ్లు చూసుకుంటున్నారు. వంట ఇంటిలోని ఆడాళ్లు మాత్రం అన్యమస్కంగా తమ పనులు చేసుకుంటూనే శోభనం గది తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయా అని ఓ కన్నేసి ఉంచారు. తొమ్మిదిన్నర సమయంలో ఇందిరమ్మ ముందే చెప్పినట్లుగా జాహ్నవి నిద్రలేచాక తలార స్నానం చేసి బయటకు వచ్చింది. ఎప్పుడెప్పుడు తను బయటకొస్తుందా అని ఎదురుచూస్తున్న ఆడాళ్లంతా ఆ అమ్మడొచ్చింది అని ఒకరికొకరు గుసగుస చెప్పుకొని అటువైపు నడిచారు. వంటింటివైపు అడుగులు వేయబోతున్న జాహ్నవి జబ్బపుచ్చుకొని గబుక్కున ఇందిరమ్మ గదిలోకి లాక్కెళ్ళి ఠక్కున తలుపు గడియవేసేశారు. తడితలకు బట్ట చుట్టుకుంటూ వస్తున్న జాహ్నవి ఉలిక్కిపడి, అరే ఏమైంది మీకు? ఎందుకిలా లాక్కొచ్చి తలుపు గడియపెట్టారు అంది ఆశ్చర్యంగా. అమ్మడు, ముందిది చెప్పు, అసలు రాత్రి జరిగింది. తను ఏం అడగాలనుకుని ఏం అడుగుతుందో కూడా అర్థం చేసుకోకుండా గబాగబా అడిగింది హైమ. నలుగురు ఆడవాళ్లు ఆత్రంగా తనవైపే చూస్తుండటం గమనించి వాళ్ళందరివైపు విచిత్రంగా చూసింది జాహ్నవి. తరువాత ఫక్కున నవ్వింది. ఏంటిది మీరు? సినిమాల్లోనే అనుకున్నాను, నిజంగా కూడా ఇలా అడుగుతారా? చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు, తెలపాలమ్మా మీ నీవు పడ్డ అగచాట్లు అని పాడుతూ పడి పడి నవ్వింది. కాని అందరూ తనవంకే సీరియస్గా చూస్తూ నిశ్శబ్దంగా ఉండటంతో ఓసారి అందరివైపు పరిశీలనగా చూసి నవ్వటం ఆపి, అసలేమైంది? ఎందుకంతలా సీరియస్గా చూస్తున్నారు నా వంక? ఆశ్చర్యంగా అడిగింది. నీరజ సర్దుకొని, అమ్మడు, సరదాలు తరువాత, ముందిది చెప్పు. నానమ్మతో చెప్పినట్లు ఆ అబ్బాయి నారాయణను నువ్వు హత్య చేశావా? ఆందోళనగా అడిగింది. ఈసారి వాళ్ల వంక విచిత్రంగా చూసింది జాహ్నవి. అంటే మీరు నేనే హత్య చేశానని, అప్పుడు నేను నానమ్మతో చెప్పిన మాట నిజమని ఇప్పుడు నమ్ముతున్నారా? ఆశ్చర్యపోతూ అడిగింది జాహ్నవి. అయితే కాదా? నువ్వు చేయలేదా? ఆశగా అడిగింది ఇందిరమ్మ. అయ్యో, అంతా ఆగండోసారి. అమడు, ముందిది చెప్పు. నువ్వు నానమ్మకు చెప్పింది నిజంగా జరిగిందా? సరదాగా చెప్పావా? అంది తులసి. ఆ రోజే మీ అందరికీ చెప్పాగా నిజమని. మీరప్పుడు నన్ను నమ్మలేదు, మాట్లాడను మాట్లాడనివ్వలేదు. కాని ఇప్పుడు ఎందుకడుగుతున్నారు? అది నిజమని ఇప్పుడు ఎలా తెలిసింది మీకు? అంది జాహ్నవి చిరుకోపంగా చూస్తూ. అయ్యో భగవంతుడా, మేమేం చెయ్యాలిప్పుడు? నుదుటిపై రెండు చేతులు వేసుకుని కూలబడింది నీరజ. అక్కా, నువ్వూరుకో, అసలేం జరిగిందో దాని మాటల్లోనే విందాం అంది ఓదార్పుగా ఆమెవైపు చూస్తూ తులసి. చెప్పు తల్లి, అసలేం జరిగింది? దానికంటే ముందు ఇది చెప్పు. ఈ విషయం రాత్రి అల్లుడుగారికి కూడా చెప్పేశావా? అంది ఇందిరమ్మ అదుర్దాగా.
ఇంతకు మొదట ఏది చెప్పమంటారు? అందరి వంకా తలతిప్పి చూస్తూ అడిగింది జాహ్నవి. అసలే రాత్రి నుండి నిద్రలేకుండా ఎంతో టెన్షన్లో ఉన్న వాళ్ళందరికీ జాహ్నవి అలా నింపాదిగా మాట్లాడటం చూసి కోపం వచ్చింది. అది గమనించిన జాహ్నవి, సరే సరే, మొదట ఆ నారాయణ విషయం చెబుతాను అంటూ ఆ రోజు జరిగిన సంఘటనను పూర్తిగా వివరించింది ఆమె. జాహ్నవి చెబుతున్నది వింటున్న వాళ్ల గుండెలు రగిలిపోతున్నాయి. తమ గారాల పట్టి ఆ అర్ధరాత్రి అనుభవించిన చిత్రవధ వాళ్ల కళ్లముందు కదలాడి కలవరంతో కంట కన్నీరు ఉబికింది. అల్లారుముద్దుగా పెంచుకున్న తమ ఆడపిల్లపై అన్యాయంగా అఘాయిత్యం చేయాలని చూసిన వాడిని ఖండఖండాలుగా నరికేయాలన్నంత కసి పుట్టింది. ఏదేమైనా అటువంటి సమయంలో నిన్ను రక్షించుకునే ప్రయత్నం చేశావే తప్ప నువ్వేమీ తప్పు చేయలేదు తల్లీ, మంచి పనే చేశావు అంది ఇందిరమ్మ స్థిరమైన కంఠంతో. మనిషేనా వాడసలు? వాడికి బట్టలైనా తినుబండారాలైనా అప్పుడప్పుడు డబ్బు సాయమైనా ఎన్ని చేసింది అమ్మడు. తమ్ముడూ తమ్ముడూ అంటూ పిచ్చిది ఎంత అభిమానం చూపింది. ఇసుమంత ఇంగిత జ్ఞానం కూడా లేదా ఆ దుర్మార్గుడికి? జరిగినది వింటుంటే కన్నీరాగట్లేదు నీరజకు. ఎంత పనిచేశాడు వెధవ! దాని బతుకు అది బతుకుతుంటే తనపై అఘాయిత్యం చేయబోయాడా? ఆఖరికి ఈ అమాయకురాలు హత్య చేసేలా చేశాడే. హైమస్వరంలో అంతులేని వేదన. సరే, కాసేపాగండంతా. అమ్మడూ, ఇప్పుడు నేనడిగేవాటికి జాగ్రత్తగా సమాధానాలు చెప్పు. జాహ్నవిని అక్కడున్న కుర్చీలో కూర్చోబెట్టి ఎదురుగా తను కూర్చుంటూ అంది తులసి. టీచరుగా పనిచేస్తున్న తులసి నలుగురిలో తిరుగుతూ మంచి లోకజ్ఞానం కల స్త్రీ అని కుటుంబంలో అందరూ భావిస్తారు, గౌరవిస్తారు. అలానే పిన్ని, బుద్ధిగా అంది జాహ్నవి. మిగిలిన వాళ్ళు ఆసక్తిగా చూస్తున్నారు వాళ్ళిద్దరివైపు. తులసి ఏం అడగబోతోంది, జాహ్నవి ఏం సమాధానం ఇవ్వబోతోంది అని అదుర్దాగా ఉంది వాళ్లకు.